అక్క, నిజంగా నీకు ఈ పెళ్లి చూపులు ఇష్టమేనా? అక్క, ఈ నిర్ణయం నీదేనా? అక్క, నీకు పెళ్లి చూపులని నాని అన్నకు తెలుసా? నాని అన్నను మోసం చేస్తున్నావా అక్క? అది మాట్లాడినంత తప్పేముంది అక్క?
మీ ఇద్దరికేమన్నా మెంటలా? పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. చిన్నలే పెద్దలేదా?
సారీ అక్క, ఇంతకెందుకు పిలిచినావో చెప్పు.
అరే రేపు నా పెళ్లి చూపులు, అట్లనే మా ఇంట్లో పూజ ఉంది. మామిడాకులు గుచ్చడానికి, మెహందీ పెట్టడానికి రండి.
సరే అక్క.
అరే keerthana, అరే keerthana, నేను కలవడానికి బాగా ట్రై చేసిన కాదురా. మీ తాత నీకు పెళ్ళైందని చెప్పిండు. ఎంత అబద్ధం చెప్పిండ్రా, మావని కలవకుండా చేసిండు మీ తాత.
మీ వాడంటే నాకు ఇష్టమని నీకు చెప్పిందా? మీరు నన్ను ఎందుకు కలవాలి? తండ్రి కొడుకులకు పిచ్చి పిచ్చిగా ఉందా? లేకపోతే కావాలనే మీరు నన్ను బ్లేమ్ చేస్తున్నారా?
ఏం మాట్లాడుతున్నారా నువ్వు? మేమిద్దరం నిన్నెందుకు బ్లేమ్ చేస్తాం రా? ఊరంతా అనుకుంటారు మీరిద్దరు ప్రేమించుకుంటున్నారని. మావు నిజంగా నువ్వు ప్రేమించలేదా చెప్పు?
మళ్ళీ అదే మాట, నేనెప్పుడు చెప్పినా మీకు ప్రేమించిన అని?
వాడు ఎంతలా ప్రేమిస్తున్నాడో తెలుసా అమ్మ నీకు? మనకు చిన్న గాయం తాకితేనే మనం అమ్మ అని అరుస్తాం. కాకపోతే వాడు అట్లగాడు, దెబ్బ తాకితే keerthana అని అరుస్తాడు. అంత ఇష్టం రా నువ్వంటే. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంది? వాడంటే నీకు ఇష్టం లేదా? వాడు ఎన్నో ప్రాణాలు పెట్టుకున్నాడు నీ మీద. నువ్వు చివరి సమయంలో గిట్లా చేస్తే వాడు ఏమైపోవాలి? నా కళ్ళ ముంగట ఏమైపోవాలి చెప్పు?
మీకు ఎన్నిసార్లు చెప్పాలి వాడంటే నాకు ఇష్టం లేదని? మా తాత మిమ్మల్ని చంపుదామని చూస్తున్నాడు. ఎంత తక్కువ కనిపిస్తే అంత మంచిది మా తాతకి. మీకు దండం పెడితే ఇక్కడ నుంచి వెళ్ళండి. రేపే నా పెళ్లి చూపులు.
ఏంటి పెళ్లి చూపులా రేపా? ఎందుకురా అట్లా చేస్తున్నావు? మావాడంటే నీకు ఇష్టం లేదారా? ప్లీజ్ రా, ఒప్పుకోరా, నీకు దండం పెడతారా. మావుని ప్రాణాలు నీ చేతులు ఉన్నాయిరా. అది కాదురా.
మీరు ఇంకేం మాట్లాడినా నేను వచ్చినంత తొట్టే. ప్లీజ్ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
ఏందిరా నాని, అమ్మాయి ప్రపంచమైనట్టు చేస్తాను. ఆ అమ్మాయి ఏమంటే నీ జీవితం వేస్ట్ అయితే మా జీవితాలు వేస్ట్ చేస్తాను నువ్వు. ఆ అమ్మాయి కాకుంటే ఇంకో అమ్మాయి, దేశంలో అమ్మాయిల కరమైనట్టు చేస్తాను ఏందిరా నువ్వు? అట్లా పిచ్చోని లెక్క ఉండకురా మా ముంగట.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయిని వదిలిపెట్టమంటానవా? వదిలిపెట్టమంటానవా నాన్న? చెప్పు, వదిలిపెట్టమంటానవా నాన్న? నిన్ను ఒకటి అడుగుతా, అమ్మకు నీకు పెళ్లి చూపులు అయినాక, నిశ్చితార్థం అయినాక నువ్వు అమ్మని వదిలిపెట్టమంటే వదిలిపెడతావా? ఆ అమ్మాయి నేను కలిసినప్పుడే మా నిశ్చితార్థం అయిపోయింది నాన్న.
ఏం మాట్లాడతాడవురా?
ఆ అమ్మాయి వదిలిపెట్టుకోకుండా మమ్మల్ని చంపేరా, సపరేట్ చంపే మమ్మల్ని అందరినీ. ఏ మనిషిరా నువ్వు? నువ్వు ఏవట్టి ఊళ్ళో పది మంది దగ్గర నేను పోలేకపోతానా? నా ఇజ్జత్ పోతాంది. ప్రతి ఒక్కడు అడుగుతాడు, ఏం చెప్పాలరా సమాధానం నువ్వే చెప్పు.
అంటే పది మంది కోసం నీ కొడుకు జీవితం నాశనం అయిపోయినా ఏం కాదా నాన్న?
నువ్వు పుట్టినప్పుడు కొడుకు పుట్టినా సంతోషపడ్డారా, ఇప్పుడు బాధపడతానరా నువ్వు ఎందుకు పుట్టినావని.
అయితే నేను చనిపోయినాక నా బాడీని తీసుకొచ్చుకో నాన్న, కానీ నేను బ్రతికుండగా నా ప్రేమ కోసం ప్రయత్నిస్తూనే ఉంటా.
ఓరా పిచ్చోడా పో, ఆల్రెడీ నువ్వు ప్రేమించిన అమ్మాయికి ఇలా పెళ్లి చూపులు జరుగుతాయి, అటు పోయినావనుకో నిజంగానే చంపేస్తారు నిన్ను.
అయితే చచ్చిపోయినా అనుకో, నీ కొడుకు చచ్చిపోయినా అనుకో, చచ్చిపోయినా అనుకో నానా.
చీ, ఇక నువ్వు మారవురా, ఆ ప్రేమ ముసుగులో నువ్వు చావురా చావు.
ఎంత పెద్ద పని ఉంటే తప్ప నన్ను విలువ. ఇంతకు వేయాల్సింది ఎవరిని?
ఇప్పుడు మనం వేసే స్కెచ్ మూడో కంటికి కూడా తెలవద్దు. నువ్వు వేయాల్సింది నాన్నగారిని. నీ మనవరాలకి పెళ్లి చేయాలని నాకు తెలుసు. మర్యాద కొద్దీ మావనికి ఇచ్చి పెళ్లి చేస్తావా చేయవా?
పిచ్చోనివా, నా మనవరాలు నీకు ఇస్తా, నా ఆస్తి ఇస్తా, వాడిని చంపేయి.
ఏంది మా దోస్తాన్ని చంపాలా? వాడంటే నాకు ప్రాణం.
నా మనవరాలు నీకే ఇస్తా, నా ఆస్తి నీకే ఇస్తా, వాడిని చంపేయి, వానికి ఇచ్చుడు అవసరం లేదు, నీకే ఇస్తా. నీ ఊరికి నిన్ను పటేల్ని చేస్తా.
ఏంది ఆస్తి మొత్తమా? అమ్మాయి పటేలు అయితే సరే, వాడిని చంపినాకనే ఇంటికి వస్తా.
వాడిని చంపినాకనే నువ్వు నాకు కనిపి, అంతవరకు నాకు కనిపించకు.
ఓకే,
సరే కానీ ఇప్పుడు ఎక్కడ ఎట్లా వేసుడు?
అవన్నీ నీకు తర్వాత చెప్తా వివరంగా. ఇప్పుడైతే నువ్వు రిలాక్స్గా. త్వరలో నేను కోటీశ్వరుడు అవుతున్నా.
ఏంది keerthana గింత తొందర పెళ్లి కుదిరింది?
ఏమో నేను నాకు కూడా అర్థమైతలే.
మెహందీ పెట్టడానికి రమ్మంది.
సరే పోదాంపా, మామిడాకులు కూడా కూర్చోాలట.
అమ్మా అబ్బాయి నచ్చిండు కదా?
నచ్చింది.
అక్క అక్క అక్క.
నాని, నాని, నువ్వు నాని అని నాకు తెలుసు. నువ్వు ఇంకా ఆ మాస్క్ తీసేయి, నువ్వెవరో నాకు తెలుసు.
నువ్వు వంద మందిలో ఉన్నా నేను గుర్తుపడతా.
బతికుండగానే చంపేసినావు, ఇంకేం చేయాలనుకుంటున్నావు? ప్రేమించిన అబ్బాయి ఎవరైనా తన ప్రేమించిన అమ్మాయి కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడతాడు. కానీ నువ్వు నాకు చెప్పకుండానే ఇంకొకరితో పెళ్లి చూపులకు సిద్ధమైనావు.
ఏ అమ్మాయి అయినా లగ్జరీగానే ఉండాలనుకుంటుంది, లగ్జరీగానే బతకాలనుకుంటుంది.
లగ్జరీగా ఉండాలనుకున్న దానివి, లగ్జరీగా బతకాలనుకున్న దానివి, అప్పుడు నన్నెందుకు ప్రేమించినావు?
నువ్వే ఊహించుకున్నావని నేను ప్రేమించినా అని నీకు చెప్పిందా?
నువ్వు అబద్ధం చెప్తున్నావు. ఇష్టం లేకపోతే నన్ను కలవడానికి తోటలోకి వచ్చినావా? చెప్పు.
ఒకటో ఊరోడు అని ఏదో ఫ్రెండ్లీ ఉన్నా, దానికే నువ్వు అపార్థం చేసుకుంటే ఎట్లా?
అబ్బా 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 అబ్బా, ఏం నటిస్తున్నావే, సూపర్. చిన్నప్పటి నుంచి నాకు ఇష్టమైన ఒకటే ఒకటి, అది మా నాన్న. నేనంటే కూడా నాకు ఇష్టం లేదే, కానీ నేను మొదటిసారి ఇష్టపడ్డది నిన్నే. అంత ఇష్టపడ్డ నన్నే మోసం చేసినావు. కానీ
ఎవడూ నటించలేదు, నువ్వు ఊహించుకున్నావు. ఒక అమ్మాయి మంచిగా మాట్లాడితే అబ్బాయిలకి ప్రేమేనా? ఇంకా వేరే ఏం లేదా? నేను జస్ట్ ఫ్రెండ్ లాగానే చూసిన, నువ్వే ఓవర్గా ఊహించుకున్నావు.
ఊహనా ఊహనా, నా ఊపిరే నువ్వైనావు కదనే. ఏ అబ్బాయినా తను ప్రేమించిన అమ్మాయిని గుండెల్లో పెట్టి చూసుకోవాలనుకుంటాడు. చిన్న గుడిసైనా మంచిదే, నిత్యం ఆరాధించాలనుకుంటాడు. కానీ నీలాంటి వాళ్ళ వల్ల స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడ దూరం అవుతుందని చెప్పేసి వెతికి వెతికి చూడాల్సి వస్తుంది. ఎంతమంది మోసపోవాలి మీ వల్ల.
అబ్బాయిలు అబ్బాయిలు అని నువ్వు అంటున్నావా? ఇష్టం లేకుండా అమ్మాయిని ప్రేమించు ప్రేమించు అని యాసిడ్ పోసిన అబ్బాయిలు లేరా?
అందరు అబ్బాయిలు అట్లా ఉండరు. ఎవడో ఒకడు అట్లా చేసిందని చెప్పేసి ఉన్న అబ్బాయిలందరిని అపార్థం చేసుకుంటావా? అయినా ప్రాణంగా ప్రేమించిన ఎవడు కూడా గుండెల్లో పెట్టి చూసుకుంటాడు. అయినా అంత దూరం ఎందుకే? నేనే నిన్ను ప్రాణంగా ప్రేమించిన, నాకు తెలియకుండానే ఇంకొకరితో పెళ్లి చూపులకు సిద్ధమైనావు. మరి దీన్ని ఏమంటారు? ఇది నన్ను మోసం చేసినట్టు కాదా? నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. అయినా నేనంటే ఇష్టం లేనప్పుడు నా గురించి ఎందుకు ఎత్తుక్కుంటూ వచ్చినావు? మాస్క్ పెట్టుకున్నా కూడా నన్ను ఎట్లా గుర్తుపట్టినావు? నీ లోపల నా పైన ప్రేమ ఉంది, కానీ కావాలనే దాస్తున్నావు. ఆ విషయం నాకు తెలుసు. చెప్పడానికి నీ ఈగో అడ్డం వస్తుంది.
హలో, నీ మీద ప్రేమ కొద్ది రాలే, ఎక్కడ నా పెళ్ళి చెడగొడతావా అని వార్నింగ్ ఇవ్వడానికి వచ్చిన.
ఇప్పటి వరకు నీ ప్రేమ అనే ఊపిరితోనే బతికినా, కానీ ఇప్పుడు ఆ ఊపిరినే తీసేసినావు. ఇప్పుడు నేను బతుకున్న శవాన్ని. మా నాన్న చెప్పినా వినకుండా నీ కోసం వచ్చిన. ప్రాణంగా ప్రేమించిన ప్రేమను నువ్వు దూరం చేసుకుంటే నువ్వు కావాలనుకున్నా దగ్గర చేసుకోలేవు. బాయ్.
ఎందుకే అక్క నాని అన్నను వదులుకోవద్దన్నది?
అవునక్క.
నేను చేసింది కూడా నాని మంచి కోసమే. నేను చెప్పినా కూడా మీకు అర్థం కాదు, అర్థం చేసుకునే వయసు మీది కాదు. నాని కోసం నా లైఫ్ ఏమైపోయినా పర్లేదు.
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసావే, ఊపిరాపి చంపేసే తీర్పు రాసి పంపావే. నిన్ను నన్ను ఈ దూరం వేరు చెయ్యదన్నానే, నాది ఎంత పేరాసో నేడు తెలుసుకున్నానే. ఏడు సంద్రాలను దాటి నాకై వస్తానన్నావే, వేడు కంటి ప్రేమను కోసి ఎడుపు నింపావే. నీకోసం నే వేచున్నా ఇన్నాళ్ళు, నా బుజ్జి తల్లి నా కోసం ఇక మిగిలాయి కన్నీళ్ళు. ఓ బుజ్జి తల్లి.
అరే ఎవ్వనికి నా స్కెచ్ చేసింది నువ్వు? నువ్వేం చెప్తానో ఏం చేస్తాను ఏమనుకుంటానా? నా కొడుకునే చంపేద్దాం అనుకుంటానా? వానికంటే ముందు నిన్నే చంపేస్తా.
అరే ఏం చెప్తున్నారు? కొడేనే
ఇవాళ మీ ఇద్దరిని చంపంది నేను వదిలిపెట్టను.
రేయ్, వీని పొగరు ఇట్లా తగ్గదు కానీ వీడిని వీని కొడుకుని ఇద్దరు కలిపి చంపేద్దాం. అరే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినందుకని ఊకుంటున్నారా?
ఈ చంపేస్తారా మీ ఇద్దరిని ఇవాళ?
రేయ్ నువ్వు నిన్నే ఊకునే లేరా నిన్ను? ఏం చూస్తున్నారా వాడిని కట్టే.
అరే మిత్రిగా, నా జోలికి నా కొడుకు జోలికి వచ్చినా అనుకో నేను చంపనే చంపుతా, బొంద పెడతారా? అరే నా చేతులు కట్టేసినా కూడా ఇవాళ నేను చంపేసుడేరా.
పాప ఇట్రా అమ్మా. ఇక నాన్న వాళ్ళ ఇల్లు ఎక్కడమ్మా?
అది స్ట్రైట్ పోతే ఫస్ట్ ఇల్లు అదే.
సరే అమ్మా. నాని, నీ హెల్త్ ఎట్లుంది ఇప్పుడు?
మేడం మీరు ఇక్కడ మా అడ్రస్ ఎవరు చెప్పారు మేడం?
ఎట్లనో తెలుసుకున్నా గానీ ఇంకా నీ లవ్ స్టోరీ గురించి చెప్పు. ఆ అమ్మాయికి పెళ్లి చూపులు అంట కదా.
అర్థం లేని కాగితంలో మారిన నా చరిత్ర గురించి ఇప్పుడు ఎందుకు మేడం? ఇంతకు రిపోర్ట్లో ఏమొచ్చిందో చెప్పొచ్చు కదా.
రిపోర్ట్స్ వచ్చిన విషయం తర్వాత చెప్తా కానీ నీ లవ్ స్టోరీ ఏమైంది ఇప్పుడు చెప్పు. అమ్మాయి పెళ్లి చూపులు అంట కదా. రిపోర్ట్స్ అంతా నార్మల్గానే ఉంది, నువ్వు ఎందుకంత బాధపడుతున్నావు? నిన్ను దూరం చేసుకోవడం ఆ అమ్మాయి దురదృష్టం, నువ్వెందుకు దానికి అంతగానో బాధపడుతున్నావు?
నాకు ఏ అమ్మాయి తెలియదు మేడం, ఏ అమ్మాయి గురించి నాకు అవసరం లేదు.
నాని,
మళ్ళీ ఎందుకు వచ్చినావు? బతుకున్నానా లేదో చూడడానికా?
నేను నీ కోసమే ఈ పెళ్ళి కొప్పుకున్నా. మా తాత నిన్ను చంపుతాడని ఈ పెళ్ళి కొప్పుకున్నా.
ఏం వినాలే? చాలా విన్నా, చాలా చూసా. ఇంకా చూసి విని తట్టుకునే అంత శక్తి నాలో లేదు. దయచేసి నన్ను ఇట్లా వదిలేయి.
నా వల్ల కావట్లేదురా. అరే నా వల్ల కావట్లేదురా. మనసులో మనసు ఉంటలేదు. నీతో ఉన్న ప్రతి క్షణం ఎంతో హ్యాపీగా ఉంది. అరే నువ్వు లేవని ఒక క్షణం కూడా యుగంలాగా అనిపించిందిరా. నువ్వు మేకపిల్ల అన్న ప్రతిసారి ఎంతో మురిసిపోయేదాన్ని. ఇప్పుడు ధైర్యం వచ్చింది. నేను నీతో ఉండకుండా ఉండలేను. నాకు నువ్వు కావాలి.
ఇంకెప్పుడు మీ తాతకు భయపడవు, ఎవరికో భయపడవు, నా నుంచి దూరంగా వెళ్ళిపోవు కదా.
మన ప్రేమ కోసం మా తాతని ఎదిరించిన, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోమన్నాడు, వచ్చేసిన నీతోనే.
ఎగిరే మబ్బులలోన పగలే వెన్నెల వాన, పలికే నవ్వుల వీణ, గుండెల్లో సాగే రాగాలే.